శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పదమూడవ శ్లోకం. రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిశుచిస్రవః అమృత శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః. రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిశుచిస్రవః అమృత శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః. రుద్రో బహుశిరా బభ్రుః. రుద్రః అంటే కన్నులలో నీరు తెప్పించువాడు అని. అంటే ప్రళయకాలమున ప్రాణుల లయము చేయనప్పుడు తనను స్మరించు భక్తులను ఆనందపరుస్తూ భక్తులకు శుభములను కలిగించువాడు అని. అంతేకాదు, దుఃఖమును దారిద్ర్యమును నాశనము చేయువాడు అని కూడా. బహుశిరాహ అనేకములైన శిరములు కలవాడు అంటే ఆదిశేషునిగా అవతరించినవాడు, అనంతుడు అని. బభ్రుహు అంటే ఆధారమైనవాడు, భరించువాడు అంటే ఆదిశేషుడై ఆదికూర్మమై ఆది వరాహమూర్తి అయి లోకములను భరించువాడు అని. విశ్వయోనిహి విశ్వమునకు కారణమైనవాడు, తనను ఆశ్రయించిన భక్తులను తనలో విలీనము చేసుకొనువాడు అని. శుచిశ్రవాహ శుభప్రదమైన శ్రవణమాత్రముననే పవిత్రులను చేయగల దివ్య నామములు కలవాడు, ధర్మపూరితములు సత్యములు అగు వాక్కులు విని ఆనందించువాడు, దివ్య సుందరమగు చెవులు కలవాడు అని. అమృత అంటే భక్తులకు తనివితీరని అమృతమూర్తి, అజరుడు, అమరుడు. శాశ్వత స్థాణుహు అంటే కాలముతో నిమిత్తం లేకుండా నిశ్చలముగా నిత్యమై సత్యమై నిరంతరమైన వాడు అంటే ఆది మధ్యాంతరహిత పరబ్రహ్మము, స్థిరుడై భక్తులకు నిత్యభోగమైన వాడు అని. వరారోహ అంటే అన్నింటికంటే శ్రేష్టమగు ఊర్ధ్వగతి పొందదగిన అత్యున్నత పదము. ఏ స్థానము చేరిన పిదప మరలా తిరిగి జన్మించరో అట్టి పరమోత్కృష్ట స్థానము కలవాడు అని. అంటే అత్యుత్తమ మగు వృద్ధి కలవాడు, ఆదిశేషునిపై పవళించువాడు అని. మహాతపాహ అంటే గొప్ప తపస్సు కలవాడు, మహత్తరమైన జ్ఞానము కలవాడు అని. ఈ శ్లోకంలో నూట పదిహేనో నామం నుంచి నూట ఇరవై మూడవ నామం వరకు తెలియచేశారు. రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిశుచిస్రవః అమృత శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః. అంటే సంహారకాలమున సంహరించుచు ప్రజలకు రోదనము కలుగజేయువాడు, పెక్కు శిరస్సులు కలవాడు, లోకములను భరించువాడు, విశ్వమునకు కారణమైనవాడు, పవిత్రములైన శ్రవణము చేయుట తగియున్న నామములు కలవాడు, మరణము లేనివాడు, శాశ్వతుడును స్థాణువు అయినవాడు, శ్రేష్టమైన అంకము కలవాడు. అంకము అంటే ఒడి, శ్రేష్టమైన ఒడి కలవాడు, సృష్టి విషయకమైన తపస్సు కలవాడు అగు పరమాత్మనికి ప్రణామములు. స్వస్తి.